నమస్తే, వైఎల్ఆర్ న్యూస్ కు స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. జహీరాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ గెలుపు ఖాయం. ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ. మదన్ మోహన్ అండతోనే కాంగ్రెస్ నేతలు తనపై దాడి చేశారు. బీజేపీ నేత రామకృష్ణ గుప్తా. ప్రశాంతంగా ముగిసిన పోలింగ్, ఊపిరి పీల్చుకున్న అధికారులు. డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు నమోదైనట్లు తెలిపిన అధికారులు. ఈ నెల పదమూడున జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గెలుపు ఖాయమని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ అన్నారు. మంగళవారం పట్టణంలోని క్లాసిక్ గోల్డెన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. కామారెడ్డి నియోజకవర్గంలోని కామారెడ్డి రూరల్, దోమకొండ, రాజంపేట, బీబీపేట్, మాచారెడ్డి, పాల్వంచ, రామారెడ్డి మండలాలలో కాంగ్రెస్ అభ్యర్థికి అధిక ఓట్లు వస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడం వల్లనే ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారన్నారు. రాబోయే రోజుల్లో ఆగస్టు పదిహేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాఫీ చేస్తారని ఇప్పటికే ప్రకటించారన్నారు. ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. కామారెడ్డి ప్రాంతానికి సంబంధించిన సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించినట్లు తెలిపారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పంటలు అకాల వర్షాల వల్ల నష్టపోతే ఆర్థిక సాయం అందించారని, పది సంవత్సరాల అనంతరం టీఆర్ఎస్ పరిపాలించిన రైతులకు నష్టపరిహారం చెల్లించలేదన్నారు. మళ్లీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రైతులకు నష్టపరిహారంగా పంపిణీ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, బద్దం ఇంద్రకరణ్ రెడ్డి, రమేష్ గౌడ్, గుడుగుల శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూడెం శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. బీజేపీకి బి టీం బీఆర్ఎస్. ఆమె బిడ్డ కవిత గారికి ఇడిపించినందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు, అండర్ గ్రౌండ్ డీలింగ్ జరిగింది అని చెప్పినా చాలామంది నమ్మలేదు. కానీ నిన్న నాకు ఫస్ట్ ఫోన్ మన తిప్పాపూర్ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని గ్రామాల నుంచి ఫోన్లు మొదలైనాయి. సార్, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు డైరెక్ట్గా పువ్వు గుర్తు కొట్టేయండి, బీజేపీ ఓటేయమని డైరెక్ట్గా చెప్తున్నారు, ఇదేం సార్ కథ అంటే ఒక రెండు గ్రామాల్లో ఇట్లా అయింది అనుకున్నాను. కానీ జనరల్గా నాకు మన ఇరవై నుంచి ముప్పై గ్రామాల వరకు వచ్చింది. ఇవాళ నేను ఎల్లారెడ్డిలో కూడా ఈ లింగంపేట మండలంలో అడిగినాను కొంతమందికి, వాళ్ళు అన్నారు మా దగ్గర కూడా కొంతమంది చేసినారు సార్, బీజేపీకి ఓటు వేసేయండి, కాంగ్రెస్కి వద్దు, మా బీఆర్ఎస్కి వేయకున్నా సరే వాళ్ళకి వేయండి అంటే టోటల్ బీఆర్ఎస్ పార్టీ డైరెక్ట్గా కార్యకర్తల కింది నుంచి భారతీయ జనతా పార్టీకి పువ్వు గుర్తుకు సపోర్ట్ చేసి మా రేవంత్ రెడ్డి గారు ఏ డౌట్ చెప్పినారో అది నిజమైపోయింది. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా కేసీఆర్ గారు, మీ ఇంత పెద్ద పార్టీ నిన్నటి వరకు నేను ప్రధానమంత్రి అవుతా, నా దేశంలో పెద్ద రీజనల్ పార్టీ అని చెప్పుకున్న వ్యక్తి కేవలం ఐదు నెలల్లో భూస్థాపం అయిపోయింది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి మొత్తం మీ పార్టీని అమ్మేసినారు మీరు, మీ పార్టీ క్యాడర్ను అమ్మేసినారు మీరు. మీ బిడ్డ మీ సొంత స్వార్థం గురించి తెలంగాణ సమాజానికి ఒక మతతత్వ పార్టీకి మీరు అమ్మేసినారు. మీకు ఇప్పటి నుంచి సెక్యులరిజం మాట్లాడే హక్కు లేదు. మన బాబాసాహెబ్ రాసిన కాన్స్టిట్యూషన్, బాబాసాహెబ్ రాసిన చట్టం మీద మాట్లాడే హక్కు మీకు లేదు. ఏ కాన్స్టిట్యూషన్ మీద మనం అందరం కూడా మాట్లాడే హక్కు ఉన్నదో అది కోల్పోతున్నాం. ఎందుకంటే మీరు మతతత్వ పార్టీతో అండర్ గ్రౌండ్ డీలింగ్ అని మొన్నటి వరకు అనుకున్నాం, కానీ ఇప్పుడు ఓపెన్గా డిక్లేర్ అయింది. నేను గ్రామాలు కూడా చెప్పినాను, ఆ గ్రామాల్లో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఓపెన్ సీక్రెట్, భారతీయ జనతా పార్టీకు out right support B R S party కార్యకర్తలు చేసినారు. ఇక్కడ మన దేవునిపల్లిలో కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకున్నారు, బీ బీజేపీ ఓట్లు వేయమంటారు. ఇంత ఓపెన్గా అయితే అలయన్స్ జరిగిపోయింది వాళ్ళు. ఇక కేసీఆర్ को पहचानो, पहले से हम बोल रहे केसीआर एजेंट है, आर एस एस का एजेंट है। आज बिल्ली थैले से बाहर आ गई, मालूम हो गया कि केसीआर अपनी ख़ानदान के लिए, अपनी बेटी के लिए और अपनी पार्टी को बेच डाले। పదకొండు సీట్లు గన్ షాట్ సీట్లు గెలిచే సీట్లు ఒకటి ఉంది, మనం గెలుస్తున్నాం షబీర్ భాయ్ అని చెప్పడం జరిగింది. అందువల్ల కూడా చాలా చోట ఆఫ్ the record సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సురేష్ షెట్కర్ గెలుపు ఖాయం, గెలుస్తున్నారు. మన కామారెడ్డి జిల్లాలోనే బీజేపీది కొంచెం గాలి ఉంది, కానీ అక్కడ జహీరాబాద్, నారాయణ ఖేడ్ అండ్ అందోల్లో అక్కడ మాత్రం బాగా సాలిడ్ మెజారిటీతోని అక్కడ నుంచి గెలుస్తున్నారు. ఓవరాల్గా ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ లీడ్లో ఉన్నారు జహీరాబాద్ ఎంపీ అని మాకున్న సమాచారం. రెండు
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రెండు రోజుల క్రితం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్నతోనే తనపై కాంగ్రెస్ నాయకులు అకారణంగా దాడి చేసి గాయపరిచారని బీజేపీ నాయకుడు రామకృష్ణ గుప్తా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తన తన వ్యక్తిగత పనుల నిమిత్తం లింగంపేట నుంచి పరమళ్ల వైపు వెళ్తుండగా కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే మదన్ మోహన్ అండతో మార్గం మధ్యలో తనను ఆపి దుర్భాషలాడుతూ తనపై అకారణంగా దాడి చేసి గాయపరిచారని ఆయన ఆరోపించారు. తనకు సంబంధించిన కారుని పూర్తిగా ధ్వంసం చేశారని అన్నారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ విషయాన్ని బీజేపీ రాష్ట్ర శాఖ దృష్టికి సైతం తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ గెలుపును ఓర్వలేకనే తనపై దాడి చేసినట్లు ఆయన ఆరోపించారు.
ప్రతి సాక్ష్యం, మీరు దాడి చేసిన ప్రతి విజువల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను త్వరలోనే త్వరలోనే రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్ళి వీటన్నిటిని ఆధారాలతో సహా నేను ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయబోతా ఉన్నా. మీరు మీకు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు మీరు ఫిర్యాదు మేరకు వారిని అరెస్ట్ చేయకపోతే నేను కోర్టు ఎంక్వైరీ కూడా కోరబోతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని దీన్ని వదిలే ప్రసక్తే లేదు. నా మీద దాడి చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిపైన ప్రతి ఒక్కరిపైన ఖచ్చితంగా చర్య తీసుకునేంత వరకు నేను పోరాడతా. మేము వెనుకకు పోయే రక్తం లేదు. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఇప్పటి వరకు ఇట్లాంటి సంస్కృతి లేదు. ఇవాళ ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు ఇక్కడికి, ఎంతోమంది వచ్చిర్రు, ఓడిపోయినారు. కానీ ఎప్పుడు ఎల్లారెడ్డి నియోజకవర్గం ఇట్లాంటి లేదు. ఎల్లారెడ్డి నియోజకవర్గం ప్రశాంతతకు మారిపోయారు. ఇవాళ ప్రశాంతంగా ఉన్న ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని నువ్వు బీహార్, యూపీ, ఉత్తరప్రదేశ్ అట్లాంటి రాజకీయాలలో కడప, అనంతపూర్ ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు తీసుకొద్దాం అనుకుంటున్నావు నువ్వు. ఇక్కడ ఏంది నీ ఉద్దేశం?
జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో సోమవారం జరిగిన పోలింగ్ ప్రశాంతంగా జరగడంతో ఎన్నికల అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. నియోజకవర్గంలో డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఎన్నికల సందర్భంగా జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆదేశాల మేరకు ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు నేతృత్వంలో పోలీస్ శాఖ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో సోమవారం నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా పోలింగ్ ముగియడంతో వివిధ రాజకీయ పార్టీల నాయకులు తమ ఓటింగ్ సరళిని బేరీజు వేసుకుంటున్నాయి. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లింగంపేట, నాగిరెడ్డిపేట, గాంధారి, సదాశివనగర్, రామారెడ్డి, ఎల్లారెడ్డి తదితర మండలాలలో తమకు ఓట్లు అనుకూలంగా వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో తమదే గెలుపని విశ్వాసం వ్యక్తం చేస్తుండగా సిట్టింగ్ బీజేపీ ఎంపీ బీబీ పాటిల్ మరోసారి గెలిచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలవనున్నట్లు బీజేపీ నాయకులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ సైతం గెలుస్తాడని టీఆర్ఎస్ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎవరికి వారే గెలుపుపై తమ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. దీంతో వచ్చే నెల నాలుగవ తేదీన వెలువడే ఫలితాల్లో ఏ పార్టీ గెలుస్తుందో అని ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన కంచర్ల రఘుచరణ్ ఫారెన్లో ఎంబీఏ చదువుతున్నాడు. యువకుడికి పార్లమెంట్ ఎన్నికల్లో నూతన ఓటు హక్కు వచ్చింది. దీంతో తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోవాలనుకున్న రఘుచరణ్ సోమవారం తన ఓటును ఎల్లారెడ్డిలో వినియోగించుకున్నాడు. దేశ భవిష్యత్తు కోసం తాను ఓటు వేశానని రఘుచరణ్ పేర్కొన్నాడు.
Paris uh, for vote my to give my vote for future development for India.
కాలినడకన కొంత దూరం, టూ వీలర్పై కొంత దూరం వెళ్లి వైద్య సేవలు అందించారు. కొండలను సైతం లెక్క చేయకుండా వైద్య సేవలు అందించిన వైద్య సిబ్బందిని పలువురు గిరిజనులు ప్రశంసించారు. వివరాలకు వెళితే అశ్వారావుపేట మండలంలోని గుమ్మడవల్లి వైద్యాధికారి మధులిక ఆదేశానుసారం వైద్య సిబ్బంది అంగన్వాడీ సిబ్బందితో కలిసి నాలుగు బృందాలుగా విడిపోయి మలేరియా ప్రభావిత గ్రామాలైన రేగళ్ల, జిల్లేడు పాకతో పాటు గ్రామాలను సందర్శించి వైద్య సేవలు అందించారు. పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ గర్భవతులు తప్పనిసరిగా ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు జరిపించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి A Venkateswararao, Durgamma, health assistant Bhaskar, Venkateswarlu, Vijayareddy, ఏఎన్ఎంలు రేవతి, విజయకుమారి, అంగన్వాడీ కార్యకర్తలు ప్రమీల, ఆశా కార్యకర్తలు పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
పద్మ ఆగు, పై బండికి పైకి వెళ్ళొస్తాం, ఆగు.
వెళ్ళండి సార్. అప్పుడు దాక్కుంటుంటాను ఇక్కడ.
బండి తెచ్చుకోండి బండి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో స్థానిక లారీ మరియు టిప్పర్స్ యజమానులు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో ఎన్నో కుటుంబాలు అటవీ సంపద, వ్యవసాయ ఉత్పత్తులు, మామిడికాయలు లారీల ద్వారా రవాణా చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. రెండు వేల ఐదు నుండి జేవీఆర్ ఓసీ నుండి బొగ్గు రవాణా చేస్తూ జీవనం సాగిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో రైల్వే ట్రాక్ పై నుండి గూడ్స్ రైలు మార్గం ద్వారా కొత్తగూడెం, రుద్రంపూర్కు బొగ్గు రవాణా మొదలైన తర్వాత లారీలు, టిప్పర్లకు లోడింగ్ క్రమేపీ తగ్గుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి సగటున మూడు వేల టన్నులు మాత్రమే లారీలు, టిప్పర్లతో రవాణా చేయడానికి అనుమతి ఇస్తున్నారు. ఇది లారీ, టిప్పర్ యజమానులు మరియు ట్రాన్స్పోర్ట్ కార్మికుల జీవనంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. జేవీఆర్ ఓసీ మరియు కిష్టారం ఓసీలను నమ్ముకుని అప్పులు చేసి కొనుక్కున్నామని, బొగ్గు ఉత్పత్తిలో లారీలు, టిప్పర్లు మరియు ట్రాన్స్పోర్ట్ కార్మికులకు నలభై శాతం బొగ్గు రవాణా కోసం కేటాయించాలని కోరుతూ వందల సంఖ్యలో లారీ, టిప్పర్ యజమానులు మరియు ట్రాన్స్పోర్ట్ కార్మికులు సత్తుపల్లి పట్టణంలో ధర్నా చేశారు. సత్తుపల్లి మండల తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు.
కస్టమర్లు బయటికి వెళ్ళిపోతున్నారు. మెయిన్ ఇక్కడ క్వాలిటీ అనేది లేదు. ఇక్కడ ప్రొడక్ట్ అయినటువంటి క్వాలిటీ ఒకటి, వీళ్ళు డిస్పాచ్ చేసే క్వాలిటీ ఒకటి. వీళ్ళ వాళ్ళ కస్టమరు అతను అయితే ఏ A grade, for example G thirteen quality కొనుక్కుంటే వాళ్ళు జీ టెన్ జీ నైన్ అడగట్లేదు. వాళ్ళు జీ థర్టీన్ అడుగుతుంటే వీళ్ళు జీ ఫిఫ్టీన్ లో గ్రేడ్ బొగ్గిస్తున్నారు. దానివల్ల పర్మిట్లు సైడ్ అవుతున్నాయి. అసలు మెయిన్ కాజ్ ఏమిటంటే రెండు వేల ఇరవై రెండులోనే ఆర్సీహెచ్పి రోడ్డు మూవ్మెంట్ అనేది ఎన్జిటి వాళ్ళు క్యాన్సిల్ చేశారు. దాని గురించి సింగరేణి వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్జిటి ద్వారా మొట్టికాయలు మొట్టినా కానీ వీళ్ళకి బుద్ధి లేక కార్పొరేట్ సంస్థలకి అమ్ముడు పోయి కార్పొరేట్ సంస్థల దగ్గర వీళ్ళు పరోక్షంగా ఏదో లబ్ధి పొంది ఇవాళ స్థానిక లారీ యజమానుల కడుపు కొడటానికి తయారయ్యారు. మా ప్రాణాల్లో అయినా తీసుకుంటాం కానీ ఇక్కడ నుంచి ఆర్సీహెచ్పి డంపింగ్ అనేది మా యజమానులు ఎవరు కూడా జరగనివ్వము, తీసుకెళ్ళనివ్వము. ఈ రోజు మా యజమానుల మట్టుకు ఇక్కడ హాజరయ్యారు. రేపు నుంచి మా పెళ్ళం, పిల్లలు, కుటుంబాలు మొత్తం కూడా మా సమస్య పరిష్కారం అయ్యే వరకు కిష్టారం వాసిలో నుంచి బొగ్గు పెళ్ళ కూడా బయటకు పోనివ్వము.
నిబంధనల ప్రకారం టీఏడీఏ చెల్లించాలన్నందుకు పోలీసుల బలప్రయోగం తీవ్రంగా ఖండించిన టీఎస్యూటీఎఫ్ బాధ్యులైన అధికారులపై చర్య తీసుకోవాలి. టీఎస్యూటీఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ డిమాండ్. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులకు నిబంధనల ప్రకారం రెమ్యునరేషన్ చెల్లించాలని అడిగినందుకు ఉపాధ్యాయులపై పోలీసులతో లాఠీ చార్జీ చేయించడాన్ని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఆర్డీఓ మరియు పోలీసులపై చర్యలు తీసుకోవాలని టీఎస్యూటీఎఫ్ డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకే రకమైన రెమ్యునరేషన్ ఇవ్వాలని, పీఓ ఏపీఓలకు రోజుకు ఆరు వందల రూపాయలు, ఓపీఓలకు నాలుగు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఒకటిని నెల పదకొండున విడుదల చేసింది. ఆ ఉత్తర్వుల ప్రకారమే మెదక్ నియోజకవర్గం పరిధిలోని మెదక్, నర్సాపూర్, సిద్దిపేట, గజ్వేల్ నియోజకవర్గాల్లో పీఓ ఏపీఓలకు మూడు వేల నూట యాభై రూపాయలు చెల్లించగా నారాయణఖేడ్లో రెండు వేల నాలుగు వందలు మాత్రమే ఇచ్చారు. ఒకే పార్లమెంట్ నియోజకవర్గంలో రెమ్యూనరేషన్ చెల్లింపులో తేడా ఎందుకని ప్రశ్నించినందుకు టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి టి లక్ష్మారెడ్డి ఇతర ఉపాధ్యాయులపై ఆర్డీఓ ఆదేశాల మేరకు పోలీసులు విచక్షణారహితంగా లాఠీ చార్జీ చేసి ఉపాధ్యాయులను గాయపరిచారు. నిబంధనలను పాటించకుండా ప్రశ్నించిన ఉపాధ్యాయులపై దౌర్జన్యం చేసిన ఆర్డీఓ మరియు పోలీసులపై చర్య తీసుకోవాలని టీఎస్ యూటీఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేశారు. కృతజ్ఞతలతో జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాకాల శంకర్ గౌడ్, గుండమనేని మహేందర్రావు, ఉపాధ్యక్షులు అంబటి రమేష్, కోశాధికారి Parkala Ravinder, audit committee convener V Mallesham, కార్యదర్శులు A Shivakumar, Swamiji Raju, P Mallesham, care Praveen, P Bhaskar, Tirupati Jadhav పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జహీరాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కార్ గెలుపు ఖాయం. ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ. మదన్ మోహన్ అండతోనే కాంగ్రెస్ నేతలు తనపై దాడి చేశారు. బీజేపీ నేత రామకృష్ణ గుప్తా. ప్రశాంతంగా ముగిసిన పోలింగ్, ఊపిరి పీల్చుకున్న అధికారులు. డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు నమోదైనట్లు తెలిపిన అధికారులు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.